వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఉద్యోగులకు సంబంధించి హాజరు కొత్త విధానం తప్పనిసరి చేసిన ప్రభుత్వం వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవైపు డిఏ బకాయిలు, అదేవిధంగా పీఆర్సీ కోసం దసరా వస్తుంది కాబట్టి ఉద్యోగులంతా ఎదురు చూస్తూ ఉంటే, మరోవైపు కొత్త కొత్త రూల్స్ అంటూ మనకి ప్రభుత్వం అయితే కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకుంటున్నాయి. అయితే ఈ యొక్క రూల్ అనేది అక్టోబర్ 1 నుంచి తప్పనిసరి చేసింది ప్రభుత్వం. మరి ఇక్కడ మీరు గమనించవచ్చు, అక్టోబర్ 1 నుంచి తప్పనిసరిగా ఆధార్ ఆధారిత ముఖ హాజరు మొబైల్ యాప్ ఏదైతే ఉందో మరి దాని ద్వారానే నమోదు చేయాలని పేర్కొంది ప్రభుత్వం. ఇక అందరూ కూడా ఫ్యాకల్టీలు వారి మొబైల్ ఫోన్లో యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలని సూచించింది. ప్రస్తుతం వినియోగిస్తున్న గోడకు అమర్చిన క్యూఆర్ కోడ్ ముఖ ఆధారిత హాజరు యంత్రాలను తొలగించాలని ఎన్ఎస్సి, మరి ఇక్కడ చూడొచ్చు, ఎన్ఎంసి IT division వైద్య కళాశాలలు, వైద్య సంస్థలకు శుక్రవారం జారీ చేసిన పబ్లిక్ నోటీసుల్లో పేర్కొంది. మరి గతంలో ఫేక్ వేలిముద్రల హాజరు అంశం వివాదాస్పదం కావడంతో బయోమెట్రిక్ హాజరు విధానాన్ని ఈ ఏడాది ఏప్రిల్ 30 నుంచి నిలిపివేసి మే 1 నుంచి ఆధార్ ఆధారిత ముఖ హాజరు విధానాన్ని అమల్లోకి అయితే తెచ్చింది. మరి ఇప్పటికే పలు వైద్యశాలల్లో మొబైల్ యాప్ అయితే వినియోగిస్తుంటే మరికొన్ని వైద్యశాలల్లో గోడకి అమర్చిన క్యూఆర్ కోడ్ ఆధారిత ముఖ హాజరునైతే వినియోగిస్తున్నారు. మరి అది ఎట్టి పరిస్థితుల్లోనూ నిలిపివేసి ఏదైతే చెప్తున్నా ఈ యొక్క కొత్త విధానం ఉందో, నిజానికి చెప్పాలంటే ఇది ఒక పాత విధానమే, కానీ ఇది ఖచ్చితంగా అమలు చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క హాజరు విధానాన్ని మీరు వినియోగించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.